City News కి స్వాగతం.
రామలింగేశ్వర స్వామి కీసరగుట్ట ఆలయ ప్రాంగణంలో ఈరోజు కార్తీక సోమవారం మొదటి సోమవారం సందర్భంగా సామూహిక దీపోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ఇక్కడికి మరి మాకు ఆహ్వానితులుగా వచ్చినటువంటి శ్రీ స్వామి మాధవానంద సరస్వతి స్వామి గారు మరియు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, ఈఓ గారు, కమిషనర్ గారు, అదేవిధంగా మరి ఈ యొక్క గుడి చైర్మన్ గారు, ఇతర పెద్దలు, ఇక్కడ వచ్చినటువంటి మహిళలకు మరి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు కార్తీక దీపోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మరి వందలాది సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ కీసరగుట్ట ఆలయంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలని చెప్పి మేము ఒక నిర్ణయం తీసుకొని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతి సోమవారం కూడా కార్తీక మాసంలో ఒక్కొక్క చోట చేయాలనేటువంటి అధికారికంగా మేము వెళ్ళినా కూడా అక్కడ లోకల్గా ఉన్నటువంటి టెంపుల్స్ వాళ్ళు మరి అక్కడ ఏర్పాట్లు చేసి ఈ కార్తీక మాసమంతా కూడా మరి మహిళలకు అనుకూలంగా ఈ కార్యక్రమాలను చేయాలని మేము డిపార్ట్మెంట్ నుంచి ఆదేశించడం జరిగింది. మేము వచ్చిన తర్వాత మరి దేవాలయాల్లో ఎన్నో మార్పులను తీసుకురావడం జరిగింది. మరి గత ప్రభుత్వం చెప్పాలంటే ముఖ్యంగా ఆలయాల మీద కొంత అశ్రద్ధ కనపరిచిందనే చెప్పొచ్చు. కనీస సౌకర్యాలు కూడా కనపడనటువంటి పరిస్థితి ఉండే. కానీ మేము వచ్చిన తర్వాత భక్తులకు మామూలు సౌకర్యాలు కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మరి నల్ల వాటర్ సప్లై కానీ, లేకపోతే బ్యాటరీ వెహికల్స్ సప్లై కానీ, మరి ఇదే విధంగా ప్రసాదాలు పంచే దగ్గర కౌంటర్లు పెంచడం కానీ, ఈ విధంగా చాలా కార్యక్రమాలు మేము తీసుకోవడం, భక్తులకు సౌకర్యం కలిగించడం జరిగింది. ముఖ్యంగా యాదాద్రి గుట్టను కూడా ఎన్నో రకాలుగా అభివృద్ధి చేయడం జరిగింది. అక్కడ గోపురానికి బంగారు తాపడం కూడా మరి 63 కిలోలతోటి చేయించడానికి కూడా ఆదేశం ఇచ్చి సగం పూర్తిగా వస్తూ ఉంది. వచ్చే నెల 20 తారీఖు లోపల వాళ్ళది మాకు హ్యాండ్ ఓవర్ చేయబోతా ఉన్నారు. ఈ విధంగా ఒక్కొక్క గుడిని కూడా మేము ఎంతవరకు ఆ గుడిని అభివృద్ధి చేయగలుగుతాము అనే కోణంలో కీసరగుట్ట విషయంలో కూడా మేము ఒక డిపిఆర్ ప్రిపేర్ చేయడం జరిగింది. దాన్ని మళ్ళీ ఒకసారి కొన్ని సలహాలు సూచనలు ఇచ్చి మళ్ళీ రీమాడిఫై చేసి మళ్ళీ డిపిఆర్ సమర్పించమని కూడా కోరడం జరిగింది. కీసరగుట్టను కూడా ఒక మరి ఏదైతే మనకు టెంపుల్ టూరిజం కింద పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో మా ప్రభుత్వం మరి ముందుకొస్తూ ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకంగా గుళ్ళ మీద ప్రత్యేక దృష్టి సారించడమే కాకుండా కేంద్రం నుంచి వచ్చే ప్రతి రూపాయిని కూడా మేము వదిలిపెట్టకుండా ప్రసాద్ స్కీమ్లో ఎక్కడెక్కడైతే వస్తాయో డబ్బులు అక్కడ ఆ డబ్బు రప్పించి ఆ దేవాలయాలను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో మేము ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి మరి మా ప్రభుత్వ హయాంలో నేను దేవాదాయ శాఖ మంత్రిగా మా అధికారుల సహకారంతో వీలైనన్ని గుడులను కూడా అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో ముందు నడిపిస్తూ మరి మన క్షేమం, దేవుళ్ళను పూజిస్తే మనకు సమాజానికి మేలు జరుగుతుంది. ఆ మేలు జరిగినప్పుడు కుటుంబాలు సంతోషంగా ఉన్నప్పుడే సమాజం సంతోషంగా ఉంటుంది. ఆ విధంగా ఉండాలని ప్రార్థిస్తూ మరి కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాలను చేసుకుంటూ మీరే కాదు సమాజం మేలు కోరుతూ పూజలు చేయాలని కోరుకుంటూ మరి స్వామివారు మా ఆహ్వానాన్ని తాంబూలాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది మహిళలకి. ఎందుకంటే పసుపు కుంకుమ అనేది మహిళలకు చాలా నమ్మకం. వాళ్ళు ఎందుకంటే 10 కాలాల పాటు ముత్తైదువులా ఉండాలి, ముత్తైదువులా పోవాలి అని కోరుకుంటారు. ఆ విధంగా పసుపు కుంకుమ ఒక గుళ్ళో మన గవర్నమెంట్ తరఫున ఇచ్చినప్పుడు ఆ మహిళలకు ఆ విధంగా మేము అన్ని దేవాలయాల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఎందుకు అనంటే అవి కల్చరల్ ప్రోగ్రామ్స్ అనేటివి చాలా మరుగున పడిపోయాయి. వాటిని కూడా మళ్ళీ వెలికి తీసే ఆలోచనతోటి ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు తప్పనిసరిగా కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టాలని మేము అధికారులను ఆదేశించాము. ప్రవచనాలు కూడా స్వామివార్లను పిలిచి 4 ప్రవచనాలు, ఎందుకంటే మనకు సినిమాలు ఈ ఓటీటీలు వచ్చిన దగ్గర నుంచి స్వాముల వాళ్ళ దగ్గరికి వెళ్ళడము, గుళ్ళకి వెళ్ళడం చాలా తగ్గిపోయింది. ఇక్కడికి వచ్చినప్పుడు స్వాములు 4 మాటలు మంచి మాటలు చెప్పినప్పుడు అవి ఆచరిస్తే మనకు మన జీవితంలో, మన పిల్లల జీవితంలో ఒక మంచి మార్గము ఉంటుంది అనేది ఒక నమ్మకం కలగాలనే ఉద్దేశంతో ఈరోజు మేము స్వామి గారిని కూడా ఆహ్వానించాము. మా ఆహ్వానం మేరకు వారు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు. ఈ ఏర్పాట్లు చేసిన ఆలయ సిబ్బందికి కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన మహిళలందరికీ కూడా కార్తీక దీపోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మన కుటుంబాలన్నీ కూడా చల్లగా ఉండాలన్న భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.